ఫ్రెండ్స్, ఇప్పుడు పెద్ద వార్తలు వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా తనను తాను గొప్పగా చెప్పుకుంటున్న డొనాల్డ్ ట్రంప్ వెనిజులా వంటి బలహీనమైన, చిన్న మరియు అస్థిర దేశంపై దాడి చేస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా తనను తాను గొప్పగా చెప్పుకుంటున్న ట్రంప్ తాను శక్తివంతమైన వ్యక్తి అని భావించాడు. ప్రపంచం మొత్తం తనకు నమస్కరిస్తుందని అతను నమ్మాడు. అతని నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా భూకంపానికి కారణమవుతుంది. ఇప్పుడు అతను ఏమి చెప్పినా ప్రపంచంలోని అన్ని దేశాలు భయంతో వణికిపోతాయి. మరియు ఇలా ఆలోచిస్తూ ట్రంప్ మరోసారి భారతదేశాన్ని బెదిరించాడు. బహుశా భారతదేశం కాదు అని ట్రంప్ మర్చిపోయి ఉండవచ్చు. వెనిజులా, ఇరాన్, పెరూ లేదా అతని బెదిరింపులను నిశ్శబ్దంగా అంగీకరించి ఎటువంటి ప్రతీకారం లేదా ప్రతిస్పందన లేకుండా మౌనంగా ఉండే పొరుగు దేశాలు ఏవీ లేవు. కానీ భారతదేశం ఇక్కడే నిలిచింది మరియు భారతదేశం ట్రంప్ బెదిరింపును తీవ్రంగా తీసుకుంది. మాట్లాడకుండానే భారతదేశం ఇప్పుడు ఇప్పటివరకు అతిపెద్ద చర్య తీసుకుంది. ట్రంప్ మరియు అమెరికాతో వాణిజ్య యుద్ధాన్ని నేరుగా లక్ష్యంగా చేసుకుంది. భారతదేశం తీసుకున్న చర్యతో అమెరికా వాణిజ్య శాఖ దిగ్భ్రాంతికి గురైంది. పరిస్థితి ఎంత స్థాయికి చేరుకుందంటే అన్ని వాణిజ్య మరియు భారతదేశం తీసుకున్న చర్యకు సంబంధించి విదేశాంగ మంత్రులు ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో నేరుగా సమావేశమయ్యారు. మరియు ఒకరోజు క్రితం వరకు భారతదేశం తన విధానాలను త్వరలో మార్చుకోవలసి ఉంటుందని చెబుతున్న ట్రంప్, భారతదేశం త్వరలో ఆయనను సంతోషపెట్టవలసి ఉంటుంది. మరియు భారతదేశం అలా చేయకపోతే మేము వారిపై సుంకాల దాడి చేస్తాము. ఇప్పుడు అదే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా తయారు చేసిన ఉచ్చులో చిక్కుకున్నట్లు కనిపిస్తోంది. మరియు ఈ మొత్తం పరిణామం మధ్య భారతదేశం కేవలం ఇరవై నాలుగు గంటల్లో తీసుకున్న నిర్ణయం అమెరికాలో భూకంపం సంభవించింది. అమెరికా ఎంత వెనుకబడిందో ఎదురు దెబ్బ తగిలింది. ఒకే రోజులో భారతదేశంతో బిలియన్ డాలర్ల వాణిజ్యం. ఇప్పుడు అమెరికా మాత్రమే దీనిని గ్రహిస్తోంది. మరియు ఈ మొత్తం పరిణామం మధ్య అమెరికా పార్లమెంట్ నుండి అమెరికా వరకు అమెరికా తీసుకున్న చర్యలు తీసుకున్న చర్యలు మరియు భారతదేశానికి ప్రత్యక్ష ముప్పు ప్రస్తుతం గొప్ప చర్చనీయాంశంగా మారాయి. ఈ సమయంలో భారతదేశం ఏమి చేసింది? మరియు ఈ మొత్తం మధ్య భారతదేశం తీసుకున్న ఈ చర్య వెనిజులాపై అమెరికా చర్యకు నేరుగా ముడిపడి ఉన్నట్లు కనిపిస్తోంది. ఇంతలో ఈ మొత్తం పరిణామం మధ్య ఇరాన్ మరియు టర్కీలను బెదిరించిన విధానం, చివరగా దానిపై కూడా ఒక పెద్ద నవీకరణ, ఒక కేసు బయటపడుతోంది. దాని గురించి మనం ఈ వీడియోలో చర్చించబోతున్నాం. ఈ మొత్తం సంఘటన మధ్యలో అమెరికా ఉపాధ్యక్షుడు జే డెవెన్స్ ఇంటిపై కూడా దాడి జరిగింది. మీరు వార్తల్లో విని ఉండవచ్చు, లేదా మీరు వినకపోతే దాని వెనుక ఉన్న కారణాన్ని విన్న తర్వాత మీరు ఆశ్చర్యపోతారు.
మీ కాళ్ల కింద నుండి నేల జారిపోతుంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాలు ఇప్పుడు ఆయనపై, ఆయన మిత్రులపై మరియు ఆయన చుట్టూ ఉన్నవారిపై ప్రభావం చూపుతున్నట్లు కనిపిస్తోంది. కాబట్టి ఈ సమయంలో పూర్తి కథ ఏమిటి? పూర్తి అప్డేట్ ఇప్పుడు వస్తుందా? మరియు ఈ విషయంపై గత ఇరవై నాలుగు గంటల్లో అమెరికాకు ట్రంప్ చేసిన బెదిరింపులకు భారతదేశం ఎలా స్పందించింది? నేను దానిని మీకు స్పష్టంగా వివరిస్తాను. కాబట్టి ఛానల్ని చూస్తూ ఉండండి. మీరు ఇప్పటికే వీడియోను లైక్ చేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే అప్పుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి మరియు అన్నింటిలో బెల్ చిహ్నాన్ని ఎంచుకోండి. తద్వారా మీరు దీనికి సంబంధించిన మొదటి మరియు అత్యంత ఖచ్చితమైన వార్తల నవీకరణలను స్వీకరించగలరు. మిత్రులారా, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త సంవత్సరం ప్రారంభంతో దూకుడుగా మారుతున్నట్లు కనిపిస్తోంది. గత సంవత్సరం అతను ప్రపంచం మొత్తం ముందు నోబెల్ శాంతి బహుమతిని డిమాండ్ చేస్తూ ప్రపంచవ్యాప్తంగా శాంతిని వ్యాప్తి చేయడానికి తాను కృషి చేస్తున్నానని చెప్పాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం కావడంతో బహుశా అతనికి శాంతి నచ్చకపోవచ్చు. అందుకే సంవత్సరం ప్రారంభంలోనే ఈ మొదటి అడుగులోనే అతను ఇప్పటికే చాలా బలహీనమైన మరియు ఆర్థికంగా అస్థిర దేశంగా ఉన్న వెనిజులాపై నేరుగా దాడి చేశాడు. అతను అధ్యక్షుడిని కూడా తొలగించాడు. అతను తన నివాసాన్ని కూడా ధ్వంసం చేశాడు మరియు అతనిపై ప్రధాన చర్య తీసుకుంటానని నేరుగా బెదిరించాడు. ఇంకా అతను అధ్యక్షుడిని తొలగించినప్పుడు మరియు వెనిజులాలో ఒక తాత్కాలిక అధ్యక్షుడు కూడా ఎన్నికయ్యారు. అమెరికా అతన్ని కూడా నేరుగా బెదిరించింది. అమెరికా స్పష్టంగా పేర్కొంది, అతని పరిస్థితి మాధుర్ల కంటే దారుణంగా ఉండబోతోందని. ఇప్పుడు ఈ మొత్తం పరిణామం మధ్యలో అమెరికా మళ్లీ భారతదేశాన్ని మిశ్రమంలో చేర్చింది. ఇది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు మరో పెద్ద తప్పుగా మారింది. ట్రంప్ నమ్మాడు వెనిజులాపై ఆయన చూపిన ప్రభావం తర్వాత ప్రపంచం మొత్తం ఆయన చర్యలను చూసి ఆశ్చర్యపోతుంది. ట్రంప్ మాట వినడానికి ఇష్టపడని ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు వినడానికి సిద్ధంగా ఉంటాయి. అందుకే ఆయన నేరుగా భారతదేశాన్ని సంప్రదించారు. గంటలకు అతను మరొక బెదిరింపు జారీ చేశాడు. అతను వ్యంగ్యంగా మాట్లాడే అలవాటును కోల్పోలేదు. ఒకవైపు మోడీ తనకు చాలా మంచి స్నేహితుడు అని చెప్పాడు. అతను చాలా మంచి వ్యక్తి మరియు అతనితో వాణిజ్యాన్ని మెరుగుపరచుకోవాలనుకుంటున్నాడు. అందుకే భారతదేశం తన సుంకాల విధానాలను ముగించి రష్యా నుండి చమురు దిగుమతులను వీలైనంత త్వరగా ఆపాలి. నన్ను సంతోషపెట్టడానికి భారతదేశం తన సుంకాల విధానాలను ముగించి రష్యా నుండి చమురు దిగుమతులను ఆపాలి మరియు ఇది చేయకపోతే మేము వారిపై రెట్టింపు సుంకాలను విధిస్తాము. అమెరికా యొక్క ఈ ప్రకటన భారతదేశాన్ని ప్రత్యక్షంగా కించపరిచింది మరియు ఈ ప్రకటన నుండి గత ఇరవై నాలుగు గంటల్లో ట్రంప్ జారీ చేసినప్పటి నుండి భారతదేశం ఈ అంశంపై ప్రధాన చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. కానీ ఇప్పుడు వస్తున్న వార్తలు అమెరికన్ వాణిజ్యానికి అతిపెద్ద దెబ్బ తగిలింది. వాస్తవానికి భారతదేశం నేరుగా భారతదేశంలోకి అమెరికన్ నౌకల ప్రవేశాన్ని నిరోధించింది. రష్యా నుండి భారతదేశానికి ముడి చమురు తీసుకువచ్చే భారతీయ సముద్ర నౌకలపై అమెరికా నిషేధాన్ని ఎత్తివేసే వరకు అమెరికా నౌకలపై భారతదేశం నిషేధాన్ని ఎత్తివేయదని భారతదేశం స్పష్టంగా పేర్కొంది. దీని అర్థం ఇప్పుడు ఏ యుఎస్ నౌక కూడా హిందూ మహాసముద్రం గుండా, బంగాళాఖాతం గుండా లేదా అరేబియా సముద్రం గుండా వెళ్లలేవు. భారతదేశం నేరుగా అమెరికాకు ప్రధాన మార్గాన్ని అడ్డుకుంది. భారతదేశం అమెరికా నుండి ముడి చమురు దిగుమతులను గణనీయంగా తగ్గిస్తుందని కూడా ప్రకటించింది. దీని అర్థం భారతదేశం ఇప్పుడు అమెరికా నుండి కొనుగోలు చేసే ముడి చమురును నిషేధించడానికి సిద్ధమవుతోంది. ఇది మాత్రమే కాదు, మిగిలిన కథను వినండి. భారతదేశం చేసింది మరింత షాకింగ్. భారతదేశం ఇకపై ఎలాంటి దిగుమతి కోసం యుఎస్ నౌకలు భారతదేశంలోకి ప్రవేశించవని చెప్పింది. నిజానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క అతిపెద్ద ఆందోళన ఇది. మనం భారతదేశంతో వాణిజ్య లోటులో ఉన్నామని ఆయన చెప్పారు. దీని అర్థం భారతదేశం మనకు అమ్మేంత ఎక్కువ వస్తువులను మనం భారతదేశానికి అమ్మలేము. భారతదేశం మన వస్తువులపై అధిక సుంకాలు విధిస్తుంది. అందువల్ల భారతదేశంలో మన మార్కెటింగ్ ప్రభావితమవుతోంది. ట్రంప్ చెప్పేది ఇదే. కానీ ఇప్పుడు భారతదేశం ఈ అంశంపై కూడా ప్రధాన చర్య తీసుకుంది. భారతదేశం స్పష్టంగా ఈ అంశంపై భారతదేశం వాణిజ్యం గురించి చర్చించదని లేదా అమెరికాకు ఎలాంటి వాణిజ్యం ఇవ్వబడదని స్పష్టంగా చెప్పబడింది. దీని అర్థం భారతదేశం భారతీయ ఎగుమతిపై ఆంక్షలు విధించడం ప్రారంభించింది. అమెరికాకు ఉత్పత్తులు అమెరికన్ నౌకలు ఈ సరిహద్దులోకి ప్రవేశించలేవని భారతదేశం స్పష్టంగా పేర్కొంది. లేదా ఈ ఉత్పత్తులు అమెరికా మార్కెట్కు చేరవు. ఈ వార్త మరోసారి అమెరికాను అస్థిరత వైపు నెట్టివేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉద్దేశ్యం చాలా సులభం. రష్యా నుండి కొనుగోలు చేసిన ముడి చమురుపై భారతదేశం ఆధారపడటాన్ని తగ్గించాలని ఆయన కోరుకుంటున్నారు. వాస్తవానికి అమెరికా ఇటీవల వెనిజులాను మరియు దాని చమురును లక్ష్యంగా చేసుకున్న విధానం వెనిజులా చమురు కాదని చూపిస్తుంది. దిగుమతి చేసుకునే దేశం కాని చమురు ఉత్పత్తి చేసే దేశం. వెనిజులా అతిపెద్ద చమురు నిల్వలు కలిగిన దేశం మరియు అటువంటి పరిస్థితిలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దృష్టి వెనిజులా చమురుపై కేంద్రీకృతమే ఉంది. అందుకే ప్రస్తుతం వెనిజులా గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది.
నిజానికి భారతదేశం కూడా వివిధ వనరుల ద్వారా వెనిజులా నుండి ముడి చమురును కొనుగోలు చేసేది. కానీ ట్రంప్ తర్వాత భారతదేశం వెనిజులా ముడి చమురును నిషేధించింది. అటువంటి పరిస్థితిలో భారతదేశం రష్యాపై ఆధారపడటాన్ని పెంచుతుందని ట్రంప్కు గతంలో కంటే బాగా తెలుసు, లేదా ముడి చమురు కోసం గల్ఫ్ దేశాలు లేదా అమెరికాపై ఆధారపడటాన్ని పెంచాల్సి ఉంటుంది. కానీ ట్రంప్ అసలు ఉద్దేశ్యం ఏమిటంటే భారతదేశం రష్యా నుండి ముడి చమురును కొనుగోలు చేయకుండా తన శాతాన్ని తగ్గించి అమెరికాతో ముడి చమురు వాణిజ్యాన్ని పెంచుకోవాలి. అది కూడా అమెరికా భారతదేశానికి చెల్లించాలనుకునే ధరకు, భారతదేశం అమెరికా నుండి కొనుగోలు చేయాలనుకునే ధరకు కాదు. నిజానికి ఇక్కడ చాలా అసమతుల్యత ఉంది. మనం దానిని పరిశీలిస్తే రష్యా నుండి ముడి చమురు భారతదేశానికి అరవై రూపాయలు ఖర్చవుతుండగా యుఎస్ నుండి ముడి చమురు భారతదేశానికి డెబ్బై రూపాయల నుండి డెబ్బై ఐదు రూపాయలు ఖర్చవుతుంది. అటువంటి పరిస్థితిలో భారతదేశం నష్టాలను ఎందుకు భరించాల్సి వస్తుందో మీరు ఊహించవచ్చు. ట్రంప్ అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నట్లు కనిపిస్తోంది. అందుకే వారు భారతదేశంతో బలవంతంగా వాణిజ్యాన్ని పెంచుకోవడం గురించి మాట్లాడారు. భారతదేశం మా నుండి ముడి చమురును కొనుగోలు చేయదని చెప్పారు మరియు భారతదేశం ఇప్పుడు దీని గురించి గర్వంగా మారింది. భారతదేశం మరియు అమెరికా మధ్య వాణిజ్యం లేదా సంబంధాలు ఈ విధంగా కొనసాగలేవని భారతదేశం స్పష్టం చేసింది. అయితే విషయం ఈ విషయం ఇక్కడితో ముగియలేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రవర్తనపై భారతదేశం ప్రత్యక్ష చర్య తీసుకుంది. ఇంతలో గత ఏడు నెలల్లో అమెరికాతో సంతకం చేసిన మూడు ప్రధాన రక్షణ ఒప్పందాలను భారతదేశం నేరుగా రద్దు చేసిందని భారతదేశం స్పష్టం చేసింది. గత ఇరవై నాలుగు గంటల్లో భారతదేశం నేరుగా మూడు ప్రధాన రక్షణ ఒప్పందాలను రద్దు చేసింది. దీని అర్థం ఈ రక్షణ ఒప్పందాల నుండి భారతదేశం ఏమి పొందింది? ఇప్పుడు దానిని కూడా వివరిద్దాం. వాస్తవానికి భారతదేశం తన సొంత అవసరాల కోసం, అంటే తన నౌకాదళం కోసం యుఎస్ నుండి పెద్ద సంఖ్యలో టార్పెడోలను కొనుగోలు చేస్తోంది. ఇవి టార్పెడోలు ఖచ్చితంగా మెరుగైన నాణ్యత కలిగి ఉన్నాయి. కానీ ఈ యుఎస్ టోర్పెడోల కోసం సాంకేతికత భారతదేశానికి బదిలీ చేయబడటం లేదు. అయినప్పటికీ భారతదేశం ఇప్పటికీ ఈ యుఎస్ టోర్పెడోలను కొనుగోలు చేస్తోంది. కానీ ఇప్పుడు భారతదేశం ఈ రక్షణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని స్పష్టంగా పేర్కొంది. దీని అర్థం ఒప్పందం ఉండదు లేదా భారతదేశం అలాంటి ఒప్పందం చేసుకోదు. ఫలితంగా ట్రంప్కు చిన్న దెబ్బగా భావించినది ఇప్పుడు మరింత ఎక్కువగా మారింది. భారతదేశంతో తక్కువ కోపంగా ఉన్న ట్రంప్ ఇప్పుడు స్పష్టంగా మరింత కోపంగా ఉన్నారు. ఇప్పుడు భారతదేశాన్ని నేరుగా అస్థిరపరిచే చర్యలు తీసుకోవడం పక్కన పెడితే అతను భారతదేశాన్ని ఒక్క అంగుళం కూడా కదిలించలేడు.
భారతదేశంలో స్థిరత్వం ఉండటమే కాకుండా ఇక్కడ కూడా ఉన్నందున అతనికి ఇది బాగా తెలుసు. బదులుగా భారతదేశం దాని స్వంత సార్వభౌమ దేశం. దీని విధానాలు, వాణిజ్యం మరియు ఎగుమతి దిగుమతులు కూడా భారతదేశం ద్వారా నియంత్రించబడతాయి. మరియు ప్రపంచవ్యాప్తంగా అరవైకి పైగా దేశాలు భారతీయ ఉత్పత్తులపై ఆధారపడి ఉంటాయి. అటువంటి పరిస్థితిలో ట్రంప్ చేసిన ఏ విధానాన్ని భారతదేశంలో మాత్రమే అమలు చేయలేము. మరియు ఈ మొత్తం అభివృద్ధిలో ట్రంప్కు ఇది అతిపెద్ద ఎదురుదెబ్బ అవుతుంది. మరియు మనం దీనిని పరిశీలిస్తే, భారతదేశం, మేము మీకు ఇంతకు ముందు చెప్పినట్లుగా, అమెరికాకు భారతదేశంతో వాణిజ్య లోటు ఉంది. దీని అర్థం భారతదేశం భారతదేశానికి కంటే అమెరికాకు ఎక్కువగా అమ్ముతుంది. భారతదేశ ఉత్పత్తులలో ఎక్కువ భాగం కోసం అమెరికా భారతదేశం లేదా చైనాపై ఆధారపడి ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఈ పరిస్థితిలో ఈ సమయంలో చైనా అమెరికాకు మద్దతు ఇవ్వలేకపోయింది. వాణిజ్యానికి సంబంధించి ట్రంప్ ఒక పరిస్థితిని సృష్టించారు, భారతదేశం కూడా కాదు. దీని అర్థం అమెరికా తన సరఫరాల కోసం ఇతర దేశాలపై ఆధారపడాలి. కానీ వాస్తవం ఏమిటంటే భారతదేశం మరియు చైనా అందిస్తున్న సరఫరాలు అమెరికాను మరే ఇతర దేశంపై ఆధారపడటానికి అనుమతించలేవు. ఎందుకంటే ప్రపంచంలోని ఏ దేశం కూడా ఇంత పెద్ద మొత్తంలో ఉత్పత్తులను మరియు ఇంత పెద్ద పరిమాణాన్ని ఉత్పత్తి చేసి ఎగుమతి చేయలేకపోతుంది. అమెరికా గురించి చెప్పనవసరం లేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరుసటి రోజు వెన్నుచూపితే ఇది ప్రత్యేకంగా వర్తిస్తుంది. దీనికి ఎటువంటి హామీ లేదు మరియు ఈ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాల కారణంగా పరిస్థితి కూడా ప్రపంచ యుద్ధం వైపు చూపుతోంది. ప్రపంచం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అకస్మాత్తుగా ఒక సార్వభౌమ దేశంపై దాడి చేసి దాని అధ్యక్షుడిని తొలగిస్తే అనేక దేశాలు చెబుతున్నాయి ఎటువంటి సమాచారం లేకుండా, ఎటువంటి కారణం లేకుండా. తన దేశ ప్రజలు తమ అధ్యక్షుడితో సంతృప్తి చెందిన పరిస్థితిలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఉన్నారు. ఈ విధానాలు నేరుగా నియమాలను మరియు అమెరికా చట్టాన్ని కూడా ఉల్లంఘిస్తున్నాయి. అటువంటి పరిస్థితిలో ట్రంప్ మరోసారి పార్లమెంటు అంతటా నిరంతరం ప్రశ్నలు లేవనెత్తబడుతున్నాయి. ట్రంప్ పార్టీ గురించి ప్రశ్నలు లేవనెత్తబడుతున్నాయి. ట్రంప్ చర్యల గురించి కూడా ప్రశ్నలు లేవనెత్తబడుతున్నాయి. మరియు ఈ మొత్తం సంఘటనలో అతిపెద్ద విషయం భారతదేశం గురించి. ట్రంప్ భారతదేశంలో ఏమి చూస్తున్నాడు? అది అతన్ని పదే పదే చేస్తుంది. అతను తనను తాను తలపై కాల్చుకుంటున్నాడు.
దీని అర్థం ట్రంప్ భారతదేశాన్ని నిరంతరం బెదిరించడం ద్వారా తనకు తానుగా గొప్ప హాని కలిగిస్తున్నాడని స్పష్టంగా అర్థం. ఎందుకంటే భారతదేశం అమెరికాను బెదిరించకపోవచ్చు, కానీ అమెరికా వారిని బెదిరించిన వెంటనే భారతదేశ విధానాలు వెంటనే తిరగబడతాయి. మరియు భారతదేశం తన నియమాలు మరియు విధానాలను తిప్పికొట్టిన వెంటనే అది ఇది నేరుగా అమెరికాను తాకుతుంది. మరియు ఇప్పుడు పరిస్థితి కొన్ని నెలల క్రితం మాదిరిగానే కనిపిస్తోంది. తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి భారతదేశం స్పందించడం లేదు, కానీ ఖచ్చితంగా ప్రత్యక్ష చర్య తీసుకుంటుంది అనే స్థితికి చేరుకుంది. మీరు ఏమనుకుంటున్నారు? భారతదేశానికే తదుపరి చర్య అవసరమా, లేదా భారతదేశం ఈ పాయింట్ల వద్ద ఆగి ట్రంప్ మరియు అమెరికాతో సంభాషణను ప్రారంభించాలా? వ్యాఖ్య దయచేసి బాక్స్లో వ్రాయడం ద్వారా మాకు తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి మరియు మీరు ఇప్పటికే చేయకపోతే ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. బెల్ చిహ్నాన్ని నొక్కండి. వార్తల నవీకరణలను స్వీకరించే మొదటి వ్యక్తి మీరే అవుతారు కాబట్టి బెల్ చిహ్నాన్ని నొక్కండి. జై హింద్, జై భారత్ ఫ్రెండ్స్.